Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. దుర్గిలో ఘనంగా ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతిని పార్టీ శ్రేణులు, అభిమానులు గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాచర్ల నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. దుర్గి మండల ప్రజలు, పార్టీ నాయకులు బ్రహ్మానందరెడ్డిని అఖండ స్వాగతించారు. తొలుత పార్టీ జెండాను ఎగురవేశారు. అనంతరం బస్టాండ్ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ ఆంధ్రుల ఆరాధ్య దైవంగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉన్నారని, ఆయనను స్మరించుకోవడం మన కర్తవ్యం అన్నారు. ఆయన ఆశయ సాధనకు, పార్టీ బలోపేతానికి, పార్టీ విజయానికి యువతీ యువకులు నడుము బిగించాలని పిలుపునిచ్చారు. తదుపరి పులిహార పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత యువ కిషోరం కుర్రి శివారెడ్డి, పార్టీ నాయకులు శెట్టిపల్లి నరసింహారావు, సూర్య వెంకటేశ్వర్లు, ఆకుల చెన్నయ్య, మాగులూరి నారయ్య, మేకల దాసు, సింగు నాగేశ్వరరావు, పగడాల చెన్నకేశవులు, రామలక్ష్మయ్య, వంకమళ్ళ కోటేశ్వరరావు, మేకల రామయ్య, రాయపాటి కృపానందం, బొల్లెదుల శాంతి, కాసుల లక్ష్మీనారాయణ, దుగ్గంపూడి జానకిరామయ్య, ఉన్నం మహేష్, గర్ని రమేష్, నలపాటి వెంకటేశ్వర్లు, దిగుమర్తి సుబ్బారావు, ఉన్నం నరసింహయ్య, శీలం గాలయ్య, షేక్ వలీ, షేక్ అల్లాబక్స్, దుర్గయ్య, ఎలీషా, సుధాకర్, ఓర్పు కోటేశ్వరరావు, మాచర్ల మాదర్, పేరువాల ఏసోబు, కొండలు, యూత్ తదితరులు పాల్గొన్నారు.
జై జేబీఆర్! జై జేబీఆర్! జై జేబీఆర్! జై జే